మహబూబాబాద్ జిల్లా కురవి మండలం రాజోలు గ్రామ పార్టీ అధ్యక్షులు సంజీవరెడ్డి అధ్యక్షతన మండల అధ్యక్షులు అంబటి వీరభద్రంగౌడ్ ఆధ్వర్యంలో ఏఐసిసి ఆదేశాల మేరకు డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ ఆదేశాల మేరకు జై బాప్ జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని హాజరై కురవి దేవాలయ చైర్మన్ కుర్మి రవీందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు బండి శ్రీనివాస్, జిల్లా ఎస్టీసీఎల్ అధ్యక్షులు గొల్లపల్లి రజనీకాంత్, మండల ఉపాధ్యక్షులు బాలగొని శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి మోహన్ రావు, మండల యూత్ అధ్యక్షులు కొర్ని అనిల్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాజపుత్రం కార్యక్రమంలో పాల్గొన్నారు.
వచ్చేది ఇల్లు కూడా రొటీన్గా వచ్చేది. మీరు ఇంత ఎండైనా కూడా సరే, ఇంత మధ్యాహ్నం మన అమ్మలు అక్కలు సరే ఇప్పుడు అందరికీ ఉదయం నుంచి, ఎందుకంటే ఎండ తాండవిస్తుంది, ఎండకు తట్టుకోలేకపోతే ఉదయం కూల ఉదయం కూలకు పోతారు, ఇళ్ళలో పోయిన అయినా ఇంత మంచిగా వచ్చి మీరు సక్సెస్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం ఇంకా కొన్ని మీకు మీకు తెలిసినవి ఉన్నా, మేము మాకు తెలియని ఉన్నా, మీరు మనందరం కలిసి ఈ ఈ గ్రామంలో రిజర్వేషన్ ఏదైనా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, అక్కుర్మ దామోదరే కానివ్వండి, బసవమైన వెంకన్నే కానివ్వండి, సూర మల్లారెడ్డి కానివ్వండి, అలా నా ఓడు నీ ఓడు అనుకుంటా యునానిమస్గా అయ్యే విధంగా ఈ గ్రామాన్ని మనం మెజార్టీ ఇచ్చిండ్రు మంచిగా. దాని ప్రకారం మీకు ఇల్లు కూడా వస్తుంది, అన్ని అభివృద్ధి ఫలాలు చేరుతాయి. ముఖ్యంగా ఇప్పుడు చూడండి, గతంలో పది సంవత్సరాలు చేసి చేయని రోడ్లు మన దగ్గర ఎన్ఆర్ఈజీసీలో మీకు ఇవ్వడం జరిగింది. ఎప్పుడైనా ఇచ్చాడా రెడ్డి నాయక్ దగ్గర గ్రామ పార్టీ అధ్యక్షులు మాట్లాడి మండల పార్టీ అధ్యక్షులు మేము సెలక్షన్ చేసి అందులో ఒకరు సెలక్షన్ చేసి, సరే గతంలో మనం వివక్ష గురైంది, అప్పుడు వాళ్ళు సరిగ్గా చేయలేదు. అలాంటి గ్రామాలకు కొన్ని కొన్ని పెద్ద పెద్ద గ్రామాలకు కాదు ఒకటి అలా ఎక్కువ ఇచ్చుకుంటా గల్లీ గల్లీ చేస్తున్నాం. కానీ కొంతమంది ఎందుకో మరి ఓర్వలేకనా, మరి అది సహించలేకనా, మీ గ్రామం పెద్ద గ్రామం అనుకున్నాడు మా నల్లెల్ల చూడండి రోడ్ల కాడ మంచి విశాలంగా ఉంది, సహకరించాలి. ఆడ మీరందరూ కూడా రోడ్లు వేయాలంటే అసలు నా నా కాన్సెప్ట్ అయితే పది ఫీట్లు పోయొద్దని, పన్నెండు ఫీట్లు పోయాలి. ఒక ట్రాక్టర్ పోతే బైక్ పోవాలి. అంటే కొన్ని తడకాలు పోతాయి, కొన్ని రాతి గోడలు పోతాయి, కొన్ని పాత అరుగు పోతాయి. సో గ్రామస్తులు కూడా సహకరించాలి, అందరూ ఏకీభవించి అందరూ అలా నా ఓడు నీ కూడా ఎవరు వెనక వెనకేసుకు రావద్దు. లేకుంటే ఎట్లా రోడ్లు పోస్తే ఒకరు వదిలిపెట్టిన జాగాలు నాదనటం, లేకుంటే వదిలిపెట్టిన రాది కూడా నాదనటం, అందరు నాదే అంటే మరి ఎట్లా పోవాలి, రోడ్డు ఎట్లా పోవాలి, ట్రాక్టర్ ఎట్లా పోవాలి? ఇవి ఈ రాజోలు ఇంత పెద్ద గ్రామం డెవలప్మెంట్ కావాలి, అభివృద్ధి కావాలనుకుంటే రోడ్లు తెచ్చినాం, తెచ్చినందుకు అవి అభివృద్ధి కావాలని సహకరించాలి గ్రామంలో కూడా. అవన్నీ ఏకదాటి కూడా మీరు యూత్ కాంగ్రెస్ కానీ సీనియర్ కాంగ్రెస్ నాయకులు కానీ ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఈ రోజున ఈ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మండల పార్టీ అధ్యక్షులు అంబటి వీరభద్రం గారికి, కొరివి దేవస్థాన చైర్మన్, స్వాతంత్ర ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి పూజ్య బాపూజీ, ఆయన యొక్క అహింసాయుత విధానం, నిరాడంబర జీవితం. ముందుకు రండి.
అదేవిధంగా జై భీమ్ అంటే ఈ భారతదేశానికి ఒక దిశ, గొప్ప రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి మనందరికీ రిజర్వేషన్లు కల్పించి చదువు ఉద్యోగాలలో అన్ని జాతుల, అన్ని వర్ణాల, అన్ని ప్రాంతాల, అన్ని మతాల, అన్ని కులాల వారికి సమాన అవకాశాలు కల్పించే రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆదర్శాలను, వారు ఆచరించిన విధానాలను మనం ప్రజల్లోకి తీసుకుపోవాలని, అదేవిధంగా భారత రాజ్యాంగం ఎన్నో రాజ్యాలుగా ఉన్నటువంటి భారతదేశాన్ని ప్రజాస్వామిక దేశంగా ఏర్పాటు చేసి దేశ పౌరులందరికీ ఒకే విధమైనటువంటి ఆదర్శనీయమైనటువంటి ఆచరణాత్మకమైన ఒక విధానం.